శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. వాతరక్త నిదానం. సుశ్రుత, ఆరోగ్యాన్ని చెడగొట్టే తిండిని తినేవారు, క్రోధులు, పగలు నిద్రిస్తూ రాత్రి జాగారం చేసేవారు, సుకుమారులమని చెప్పుకుంటూ అతి ఎక్కువ ఆహారాన్ని స్వీకరించేవారు, శ్రమని వదిలి స్థూలకాయులయ్యేవారు, సుఖజీవనులు తమ చేతులారా తామే రక్తాన్ని కుపితం కలుషితం చేసుకుంటారు. వీరిలో ముందుగా వాయువు చెడుతుంది. దీన్ని వాతం ప్రకోపించడం అంటారు. వాతదోషం వల్ల శరీరంలో అనారోగ్యకరమైన వాయువు వృద్ధి చెంది ముందు రక్తాన్ని, తర్వాత మాంసాన్ని, పిమ్మట ధాతువులని పాడు చేస్తుంది. సంపూర్ణ శరీరంలో వ్యాపించి మోకాళ్ళు, జంఘలు, తొడలు, కటి, భుజాలు, కాలు, చేతులు, సంధిస్థానాల్లో దురదలు, కోరికలను సూదులతో పొడుస్తున్నట్లుండే బాధను, బరువును కలిగిస్తుంది. ఈ బాధలన్నీ తగ్గుతూ ఉంటాయి, మళ్ళీ మళ్ళీ వస్తాయి. బాగా ముదిరాక రోగికి కాళ్ళు కదలడం ఆగిపోతుంది. వాతరక్త దోషంలో వాతాధిక్యత కల రోగికి అన్ని అంగాల్లో అత్యధిక శూల, గుండెదడ, శరీర కంపం, ఎముకలు విరుగుతున్నంత బాధ కలుగుతాయి. చర్మంపై పొక్కులు పుట్టుకొచ్చి అవి పెద్ద కురుపు వలె సలుపు పోటు పెడతాయి. కొన్నాళ్ళకి నల్లగా మారి మాడినట్లయి మళ్ళా పెరుగుతాయి. ధమనులు నొక్కబడి వేళ్ల సందులు కుంచించుకుపోయి అంగగ్రహం ఏర్పడి దుస్సహ వేదన కలుగుతుంది. శీత పదార్థాలు సేవిస్తే అరుచి, వాపు, కొయ్యబారుట, కంపనం, ఇంద్రియాలు చురుకు తగ్గడం ఏర్పడతాయి. వాతరక్త దోషంలో రక్తాధిక్య రోగిని కురుపులు యమబాధ పెడతాయి. ఒళ్ళంతా సూదులతో పొడుస్తున్న బాధలు ఏర్పడతాయి. ఈ కురుపులు రాగి రంగులో ఉంటాయి, నీరు కారుతాయి, చిమచిమలాడతాయి, దురద పెడతాయి. ఏ మందు పూసినా శాంతి ఉండదు. ఈ రోగంలో పిత్తదోషం కూడా కలిస్తే మంట, చెమట, మత్తు, మూర్ఛ, దాహం, నొప్పి, కురుపులు పగిలి రక్తం కారడం, మిక్కుటంగా వేడి చేయుట అనేక లక్షణాలు బయటపడతాయి. కఫదోషం చేరి పెరిగితే శరీరం కఠినమవ్వడం, బరువెక్కుట, శూన్యమైనట్లుండడం, చలి, జిడ్డెక్కుట, దురద, మందపీడ మున్నగు లక్షణాలు బయటపడతాయి. త్రిదోషజన్యమైతే మాత్రం వాతరక్త దోషాన్ని నిర్మూలించడం అసాధ్యం. వాతము రక్తము రెండూ పూర్తిగా చెడిపోతే రోగి బ్రతకడు. వాతం పంచాత్మక వాయు సమూహం. ఆ పంచవాయువులు ఏవంటే ప్రాణ, వ్యాన, సమాన, అపాన, ఉదానములు. మనిషిలో రూక్షత, చంచలత, లంఘనం, అతిశయాహారం, కృత్రిమ వేగం, అనవసరమైన ఆయాసపాటు పెరిగితే ప్రాణవాయువు ప్రకోపించి పంచేంద్రియాలను దెబ్బకొడుతుంది. పీనసం, మంట, దాహం, దగ్గు, ఊపిరాడకపోవడం అనే రోగాలు పుట్టుకొస్తాయి. అదే ఉదాన వాయువు కుపితమైతే అది గడ్డాన్ని, నుదుటిని ఆశ్రయించి కంఠావరోధ, మలభేద, అరుచి, పీనస, గళగండాధిక దోషాలకు జన్మనిస్తుంది. అత్యధిక దూరంలో ఉన్న వాటికి పలుమార్లు యాత్రలు చేయడం, బహుస్నానాలు, మరీ అడ్డగోలుగా విషయవాంఛలు తీర్చుకోవడం, ఎక్కువగా భోగాలు అనుభవించడం, అపథ్యం, కోపం, అతిగా హర్ష విషాదాలకు స్పందించడం మొదలైన కారణాల వల్ల వ్యక్తిలోని వ్యానవాయువు దూషితమవుతుంది. దీనివల్ల ముందుగా పురుషుని మగతనం దెబ్బతింటుంది. దానితో అతనిలోని ఉత్సాహం నశిస్తుంది. ఇక శోకానికి అతిస్పందన ఇచ్చే వ్యక్తి కాబట్టి అతిరోదనం వల్ల జ్వరం, పొడవబడుతున్న వేదన, రోమాంచం, స్పర్శశూన్యత, కుష్టు, విసర్పం, సర్వాంగపీడ కలగవచ్చు. సమాన వాయువు అజీర్ణకారకం. శీతలం, సంకీర్ణ దోషయుక్తమగు తిండి వల్ల, వేలాపాలాలని నిద్ర జాగరణల వల్ల కుపితమవుతుంది. ఈ సమాన వాయువు ప్రకోప కారణాన శూలనొప్పులు, గుల్మాలు, గ్రహణి మున్నగు ధకృతజన్య మరియు కామాశ్రిత రోగాలు వస్తాయి. అపానవాయువు చాలా ముఖ్యమైనది. దీన్ని జాగ్రత్తగా కాపాడుకోవాలి. బిరుసుగాను బరువుగాను ఉన్న అన్నాన్ని తినడం, మలమూత్రాలు ఆపుకోవడం, ఎక్కువ బరువులు మోయడం, వాహనాలపైనే రోజంతా తిరగడం అంటే కాలు కింద పెట్టకపోవడం, మదిరాపానం చేయడం, ఎక్కువ కాలం నిలబడే ఉండిపోవడం, వీలు చేసుకుని మరి ఎక్కువగా ఊరి మీద తిరగడం వంటి పనులు చేస్తే అది ప్రకుపితమవుతుంది. అప్పుడది పక్వాశయం ఆశ్రయించి సమస్త రోగాలను పుట్టిస్తుంది. అంతేకాక మూత్రమల, ఆర్స, వీర్య, మల విరోధి సంబంధమైన ఎన్నో వ్యాధులు కలిగిస్తుంది. ఉదానవాయు ప్రకోపంలో తంద్ర, స్థిమిత, బరువెక్కట, జిడ్డుకారుట, బద్ధకం, ఒళ్ళు చల్లబడట, అగ్నిమాంజం, రూక్ష మరియు కటు పదార్థాలు తినాలని ఉండడం మున్నగు రోగలక్షణాలు కనిపిస్తే దాన్ని ఆమసదృశ లేదా సామవాయు దోషం అంటారు. వీటికి వ్యతిరేకంగా అత్యుష్ణాది లక్షణాలు కనిపిస్తే నిరామవాయు దోషం అంటారు. ఇప్పుడు ఇక వాయువు దేని చేత ఆవృతమైతే ఎలాంటి రోగ లక్షణాలు బయటపడతాయో చూద్దాం. పిత్తదోషంతో ఆవృతమైన వాత వికారం శరీరంలో ఏర్పడిన వ్యక్తికి మంట, దాహం, శూలనొప్పులు, భ్రమ, కనులు చీకట్లు కమ్ముట అను రుగ్మతలు కలుగుతాయి. చేదుగా కానీ వేడిగా కానీ పులుపైన కానీ ఉప్పని కానీ రోగి చేతి పదార్థాలు సేవింపచేస్తే ఒకమారు వేడిగా ఒకమారు చల్లగా ఉండే పదార్థాలు తినాలనే కోరిక వెల్లడిస్తాడు. కఫావృత వాతరోగి శీత ఉష్ణరూక్ష భోజనాన్ని వాంఛిస్తాడు. అతనికి చలువలు కమ్ముట, ఒళ్ళు బరువెక్కుట, శూల లంఘన, అగ్నిదాహ, అధిక తృష్ణాది రుగ్మతలు కలుగుతాయి. కఫావృత వాయు రోగికి కటుఘృతయుక్త ముఖదోషం కూడా కలుగుతుంది. ప్రతి అంగం దురద, అరుచి, వాంతులు కూడా ఉంటాయి. రక్తావృత వాతరోగికి చర్మంలో మాంసంలో మంటలు పుడుతున్నట్లుంటుంది. చర్మంపై ఎర్రని కురుపులు పుడతాయి. గుండ్రని మచ్చలు ఏర్పడతాయి. వాయువు మాంసాశ్రితమైన రోగికి ఈ కురుపులు బాగా పెద్దవై సలుపుతూ రసికారుతూ ఉంటాయి. మేధావృత వాతదోషంలో వేసే కురుపులు ముట్టుకుంటే వేడిగా తగులుతాయి. పైపొర తొలగిస్తే చల్లగా ఉంటాయి. మజ్జావృత వాతదోషంలో ఈ కురుపులు విశాలంగా పెలుసుగా ఉండి బాగా నొప్పెడతాయి. వాటిని మృదువుగా నిమిరితే నొప్పి తగ్గినట్లు అనిపిస్తుంది. శుక్రంలో వాయువు చేరితే స్ఖలనం చాలా నెమ్మదిగా జరుగుతుంది. అన్నకోశంలో చేరితే తినగానే కడుపు నొప్పెట్టి అరుగుతున్న కొద్దీ తగ్గుతుంది. వాయువు మూత్రంలో చేరితే దాని ప్రవాహం ఆగిపోయి పొత్తి కడుపు తీవ్రంగా నొప్పెడుతుంది. పురీషంలో చేరితే మలద్వారం వద్ద చిన్న చేరంపంతో కోస్తున్నట్టు బాధపడుతుంది. రోగి వీలైనంత వేగం నేలపై పడుకొని మూర్ఛితుడైపోతాడు. మలం అతి కష్టం మీద బయటకు వస్తుంది. వాయువు శరీరాంతర్గత ధాతువులను ఆవరిస్తే కటి ప్రదేశంలోనూ వంక్షణ పీఠాల్లోనూ వేదన పుడుతుంది. అది విలోమ భావంలో అంటే అపసవ్యంగా లోపల లోపలే తిరుగుతుంటే గుండె నొప్పి వచ్చి ఉక్కిరిబిక్కిరి చేస్తుంది. పిత్తజన్యమైన దోషం వల్ల చెడిన వాయువు ప్రాణవాయువును ఆవరిస్తే భ్రమ, మూర్ఛ, పీడ, మంట వస్తాయి. అదే వ్యానవాయువునైతే పీడ, తంద్ర, స్వరభ్రంశం, ఒళ్ళు మంటలు పుట్టుకొస్తాయి. సమాన వాయువునైతే క్రమంగా అంగచేష్ట, అంగభంగం, వేదనా సహిత సంతాపం, తాప వినాశం, చెమట, బిగుసుకుపోవడం, తీవ్రదాహం దాపురిస్తాయి. అపానవాయువు విషయంలో అయితే వంటి మంటలు, మలం ముద్ద పసుపు రంగులో పడడం జరుగుతాయి. స్త్రీలలో అయితే తాప, అనాహ, ప్రమేహ లక్షణాలు వృద్ధి చెందుతాయి. రజవృద్ధి కూడా అవుతుంది. ప్రాణవాయువు శ్లేష్మం చేత ఆవరించబడ్డప్పుడు నాద ప్రవాహంలో అడ్డంకి, కఫపు గల్లలు, అతి చెమట, శ్వాసద్వంద్వాల్లో అసమత ఏర్పడతాయి. కఫం ఉదానవాయువు చుట్టూ చేరితే ఒళ్ళు బరువెక్కుట, అరుచి, మాట మధ్యలో ఆగిపోవుట, సత్తువ, మేనిరంగు, రోగనిరోధక శక్తి నశించుట జరుగుతాయి. కఫం వ్యానవాయువును ఆవరిస్తే కీళ్ళబందుల్లో, ఎముకల్లో పట్లు పుడతాయి. శరీరంలో బరువెక్కుతుంది, స్థూలకాయమైపోతుంది. కఫంచే సమానవాయువు ఆవృతమైతే కర్మేంద్రియాల్లో అజ్ఞానత, శరీరంలో స్వేదం తగ్గుదల, అగ్నిమాంద్యం కనిపిస్తాయి. అపానవాయువు కఫావృతమైతే మలమూత్రాలు ఎక్కువగా పడతాయి. ఈ విధంగా వాతరక్త రోగాలు 22 ఉన్నాయి. కొన్ని మందులు సాధారణ సామాన్య రోగాలను నిర్మూలనం చేస్తాయి. కొన్ని మిశ్రమాలు శరీరంలో ఇక ఏ రోగాన్ని ప్రవేశింపనీయవు. సుశ్రుత తేనె, నెయ్యి, బెల్లంలతో సంయుక్తమైన త్రిఫల చూర్ణం సర్వరోగ నిరోధిని, నివారణి కూడా. రోజు ప్రాతకాలంలో త్రిఫల చూర్ణాన్ని మంచినీటిలో కలుపుకుని చిన్నప్పటి నుంచి తాగుతున్న వారికి ఏ జబ్బులు రావు. జన్మదోషం వల్ల వచ్చే రోగాలు కూడా నశిస్తాయి. శతావరి, గుడూచి, చిత్రక, విడంగాలతో కలిపి ఈ చూర్ణాన్ని సేవిస్తే మరీ మంచిది. వీటితో పాటు అగ్నిమంజ, సొంఠి, మూసలి, బల, బృహతి, పునర్నవ, ఆవ, నిగ్గుండకి, వేపాకు, భృంగరాజ, వాసకలను కలిపి సేవిస్తే బలహీనుడు కూడా రోజుకి 7 మార్లు అతి తక్కువ మోతాదులో కొన్నాళ్ళు సేవించేసరికి వజ్రకాయుడైపోతాడు. ఇప్పటి వరకు చెప్పిన ఔషధుల మూలికలన్నింటినీ చూర్ణం మున్నగు రూపాల్లో సేవించవచ్చు. అనుపానాలుగా వైద్యశాస్త్ర నిష్ణాతులు చెప్పిన మోతాదులు కలిపి తీసుకోవాలి. ఓం శాంతి శాంతి శాంతి.